Hi, how are you all? Hope you are all doing good. Welcome to D S S Family YouTube channel. And ఈరోజు మా సిటీలో ఒక మంచి ఈవెంట్ కండక్ట్ చేశారు, డ్రాగన్ బోట్ ఫెస్టివల్ అని. చూద్దామని వచ్చాం. ఇది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేశారు. అండ్ ఈవెంట్లో వచ్చిన మనీ అమౌంట్ ఇదంతా గ్యాదర్ చేసి చారిటీకి ఇస్తున్నారు. అది మంచి అదొక మంచి ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు. అండ్ ఇది సిటీ కౌన్సిల్ వాళ్ళే కండక్ట్ చేస్తున్నారు. And not only boat festival, ఇక్కడ ఇంకా చాలా ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు పిల్లల కోసం అని అందరికీ. చాలా బాగుంది, మీరు చూసేయచ్చు ఎక్కడెక్కడ జరుగుతుందో. అండ్ ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తా టైన్ రివర్. ఇది రెండు బ్రిడ్జ్ల మధ్య జరుగుతుంది ఈ రేసు. టోటల్ సిక్స్ టీమ్స్ ఉన్నాయి రౌండ్ వైజ్గా. అండ్ టైమింగ్ అన్నీ క్యాలిక్యులేట్ చేసి ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్ వచ్చారు అనేది చెప్తారు. ఇది నాకౌట్ మ్యాచ్ లాగా. అండ్ మార్నింగ్ నైన్ నుంచి ఫోర్ దాకా జరుగుతుంది ఇది, చూసేయండి. అండ్ ఇప్పుడు మీకు బ్రిడ్జెస్ చూపిస్తా. అండ్ నేనున్న ఇది నా ముందర ఉన్న రివర్ కూడా చూసేయండి. అదిగోండి, అది అది ఓల్డ్ బ్రిడ్జ్. ఇంతకు ముందర మీరు ఆల్రెడీ చూశారు. ఇది old bridge, already hundred years అయింది అది కన్స్ట్రక్షన్ చేసి. ఆ బ్రిడ్జ్ నుంచి అలా రే బోట్ రేసింగ్ చేసుకుంటా ఇదిగోండి ఇక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఈ బ్రిడ్జ్ దాకా రావాలి. ఎవరైతే ఫాస్ట్గా, ఎవరైతే తక్కువ టైంలో రీచ్ అవుతారో వాళ్ళే విన్. ఇందాక యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు కదా, మనం ఇక్కడ చూడొచ్చు అది ఈజీగా. అండ్ ఫుల్ ఫన్ ఉంటుంది ఇక్కడ.
Look at the night. I can't begin to knowing.
Bridge అవతల ఇవతల రెండు సైడ్లు పాత్వే ఉంటుంది ఇలాగే. అండ్ ప్రతి నెల ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది. అండ్ ఎవ్రీ సండే ఇక్కడ మనకి సంత ఎలా జరుగుద్దో అలాగా ఫుడ్ కోర్ట్స్, డ్రెస్సెస్, చిన్న చిన్న క్రాఫ్ట్స్ అన్నీ కూడా అమ్ముతారు ఇక్కడ. మీరు వచ్చి కొనుక్కోవచ్చు, చేయొచ్చు. Newcastle is full of cultures, different. అది కనిపిస్తుంది కదా మీకు, అది టైన్ బ్రిడ్జ్. హండ్రెడ్ ఇయర్స్ అది కన్స్ట్రక్షన్ చేసి ఇంకా అది రన్నింగ్లోనే ఉంది. ఆ బ్రిడ్జ్ నుంచి రేస్ స్టార్ట్ అయితే, అండ్ ఇది న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు. చనిపోయారు కదా ఎలిజబెత్, ఆమె ఓపెన్ చేశారు ఇది. అండ్ అక్కడ వరకు రేసు వెళ్తున్నారు చూడండి. ఇది ఒక టీము, ఒక్కొక్క టీంకి ఒక్కొక్క కాన్ ఒక్కొక్క టీంకి ఒక్కొక్క కాన్సెప్ట్. అండ్ ఇప్పుడు వీళ్ళు కూడా రేస్లో ఉండబోతున్నారు, వెళ్తున్నారు.
అయ్యో బోట్లు వస్తున్నాయి, నాలుగు బోట్లు వస్తున్నాయి చూడండి రేస్లో. ఓ ఒక బోటు మునిగిపోయింది పాపం.
First capsize. And I've got to tell you folks, that's the first capsize this year.
మొత్తం నాలుగు బోట్లలో ఒక బోటు మునిగిపోయింది. లక్కీగా life jackets ఉన్నాయి కాబట్టి ఏమీ కాదు.
So guess who's got a happy belly?
అండ్ నెంబర్ వన్ is అదిగోండి ఒకటో బోటు ఫస్ట్ వెళ్తుంది. అండ్ సెకండ్ బోట్ సెకండ్ ఉంది, థర్డ్ బోట్ థర్డ్ ఉంది.
So, we'll just take a little while to sort the capsize out. Just come in and put
boat first వెళ్ళింది. అలా నెంబర్లు ఉంటాయి కదా, నెంబర్ ఒక్కొక్క బోటుకి ఒక్కొక్క number ఉంది.
the crew on board as quickly as we can, get the boat back and get the racing back underway.
ఆ నెంబర్ Unfortunately ఒక బోట్ పడిపోయింది, సంథింగ్ హ్యాపెండ్ పాపం. రేస్ కంప్లీట్ అయింది. ఇక కంప్లీట్ అయ్యాక వెనక్కి తిరుగుతున్నారు. చైనీస్ థీమ్ అన్నా కదా, బోట్స్ కూడా ముందులో డ్రాగన్ కనబడుతుంది చూడండి. అండ్ మొత్తం కూడా ఆ చైనీస్ బోట్ రేస్ ఎలా జరుగుతుందో అదే సేమ్ కాన్సెప్ట్తో చేస్తున్నారు. ఒక్కొక్క బోట్కి ఒక్కొక్క డ్రాగన్ సింబల్స్. ముందల బోట్కి డ్రాగన్ కనబడుతుంది చూడండి సేమ్. దగ్గర దగ్గర ఒక్కొక్క బోట్కి వచ్చేసి ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారు. అండ్ వాళ్ళ రేస్ కంప్లీట్ చేసుకొని అక్కడ బోటు పడిపోయిందని చెప్పా కదా, బోటు పడంగానే ఎమ్మటే సేఫ్టీ బోట్స్ వెళ్ళిపోయినాయి. అండ్ ఆ రేసర్స్ కూడా వాళ్ళకి సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయి, ఏమీ అంత ప్రమాదం ఏమి ఉండదు. అండ్ ఇంకోటి ఇంకో ప్రమాదం కూడా ఏమి ఉండదు. అండ్ ఎమ్మటనే ఆ బోట్స్ వెళ్ళి తీసుకొని వచ్చేస్తున్నాయి వాళ్ళని, safety boats.
Come down hard on because it's about your safety. We're being told that the whole team are okay. Enjoy the day. By all means have a drink, but keep it in moderation.
పాపం వాళ్ళు ఎందుకు పడిపోయారంటే చెప్తున్నారు అనౌన్స్మెంట్లో, వాళ్ళు ఫుల్ తాగేసి రైడింగ్ చేస్తున్నారంట, పాపం పడిపోయారు.
We've had people in that boat who have deliberately, or maybe not deliberately, but because they've had too much to drink, have caused a capsize. That really is dangerous and it's not what we do here. So please, please, all
ఇక్కడ ఇదేంటంటే మొత్తం ఈ డ్రాగన్ ఈ డ్రాగన్ బోట్ ఫెస్టివల్ ఏంటంటే ఇది ఫస్ట్ చైనా చైనాలో two thousand years back start చేశారు.
అదే థీమ్ తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పాను కదా, ఇక్కడ యూకేలో కల్చర్స్కి ఏ కొదవ లేదని, రకరకాల cultures, Indian culture, Chinese culture, Japan వాళ్ళు, ఏది what not, ఎవరు అందరూ ఉన్నారు ఇక్కడ. అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అందరినీ వీళ్ళు అదే ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్ద అని కాదు, నైజీరియన్స్ కూడా ఉంటారు, అందరినీ ఈక్వల్గా చేస్తారు. అది గొప్ప విషయం. వాళ్ళు చిన్న వాళ్ళు పెద్ద అనేది ఉండదు ఇక్కడంతా. అండ్ మీరు ఇక్కడ చూసేయండి ఇప్పుడు ఈ ఈవెంట్ ఎలా జరుగుతుంది ఏంటి, ఇప్పుడు చూసేయండి మీరు ఈవెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూడండి. ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ యూకే ఆర్మీ వాళ్ళు ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. పుల్అప్స్, ఎవరైతే ఎక్కువసేపు హ్యాంగ్ అయి ఉంటారో వాళ్ళు విన్నలాగా ఇది చూడండి. సో you want try? ఇదిగోండి ఇక్కడ ఇదంతా వీళ్ళు మానిటర్ చేస్తున్నారు జరిగే ఈవెంట్ అంతా. లుక్ ఎట్ here అన్న, they are writing something. ఇదిగోండి ఇక్కడ టైమింగ్స్, ఏ బోట్ ఏ టైమింగ్లో క్రాస్ అయింది, అవన్నీ టీమ్స్ పక్కన ఆ టీమ్స్ అన్నీ రాశారు, టైమింగ్స్ రాస్తున్నారు, నాకౌట్ పొజిషన్స్ అన్నీ. ఇంకా లాస్ట్ ఫైనల్లో ఈవినింగ్ ఫోర్కి అనౌన్స్ చేస్తారు ఎవరు విన్ అనేది. అయిగోండి మెడల్స్ అక్కడ పెట్టారు చూడండి. ఇక మెడల్స్ ఇవన్నీ విన్నర్కి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ అండ్ ఇక టీం అంతటికి మధ్యలో ఉన్న ప్రైజ్. వీళ్ళంతా డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వచ్చారు. వాళ్ళంతా ఒక్కొక్క బోటుకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కల్చర్కి తగ్గట్టు వాళ్ళు టీమప్ అవుతారు.
వీళ్ళ టీమ్స్ అన్ని బోట్ ఒక్కొక్క టీంకి ఒక్కొక్కటి ఇచ్చారు. వాళ్ళందరూ రెస్ట్ తీసుకోవడానికి. వీకెండ్ అవడంతో ఈ టైన్ బ్రిడ్జ్ ఏరియా అంతా ఫుల్ రష్ అయిపోయింది. ఫుల్ మ్యూజిక్తో, ఫుడ్, డ్రింక్స్ అంతా ఫుల్ చిల్ ఉన్నారు. పిల్లలైనా, ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా ఫుల్ పార్టిసిపేట్ చేస్తారు ఇక్కడ. మనకి ఫుడ్ కోర్ట్స్ అండ్ ఇవన్నీ ఎలాగో ఇక్కడ కూడా అలానే ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. ఇక్కడ టైన్ రివర్ అని ఉంది. టైన్ రివర్ పక్కన ఫుల్ పార్టీ మూడ్లో ఉంటారు ఏ వీకెండ్ అయినా సరే.
That's the way I feel sometimes.
వీళ్ళు జస్ట్ ఇప్పుడే ఫినిష్ చేసుకొని వచ్చారు. అండ్ నెంబర్ టూ విన్ అయింది. వీళ్ళ టీంలో one two three boats one two three boats రేస్లో ఉండగా సెకండ్ విన్ అయింది. ఇప్పుడు ఇంకా మూడు బోట్లు మళ్ళీ రెడీ అవుతున్నాయి.
Some Indian guys are also there, man.
Yeah.